అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఇవాళ నేను ఎండు మాగాయ కలుపుతున్నానండి. మొన్న పచ్చి మాగాయ కలిపావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎండు మాగాయ ఏంటి అనుకుంటున్నారా అండి? అలా కాదండి బాబు, దేని రుచి దాందే అండి. ఇప్పుడు అదే ఇప్పుడు ఆవకాయ ఉందనుకోండి, పుల్ల ఆవకాయ బెల్లపు ఆవకాయ దేని రుచి దాందే కదండి. ఆ రెండే ఏంటండి ఇంకాని మెంతిపిండి ఆవకాయ పెడతారండి, పెసరపిండి ఆవకాయ పెడతారండి, నువ్వుపిండి ఆవకాయ పెడతారండి, అన్ని రకాలు పెడతారండి. కాలానికి ఒకటి వాడతారు. ఇప్పుడు ఎండాకాలం ఎండలకి వేడి చేస్తుందని చెప్పేసి పెసరపిండి ఆవకాయ వాడతారండి. అదే శీతాకాలం అనుకోండి నువ్వుపిండి ఆవకాయ వాడతారండి. ఇప్పుడు వానలు బాగా కురుతున్నాయి అనుకోండి పుల్ల ఆవకాయ బెల్లపు ఆవకాయ వాడతారండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పూతరేకులు దొరికినా ఆత్రేయపురం ప్రత్యేకం అంటారా అండి? ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ దొరికినా హైదరాబాద్ బిర్యానీ ప్రత్యేకం అంటారా అండి? అలాగే మా గోదావరి వాళ్ళు పచ్చళ్ళకి ప్రత్యేకం అండి బాబు. అందుకే గోదావరి వాళ్ళు పచ్చళ్ళు అంటారండి. అన్ని రకాల పచ్చళ్ళు పెడతారండి. మరి ఉంటారండి మరి.